హాయ్ ఫ్రెండ్స్, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం కోటకందుకూరు గ్రామం నుంచి అయితే గోరా నరసింహారెడ్డి గారివి నాలుగు బళ్ళకు వచ్చినాయి. సంజామల మండలం నైనాలప్ప, నంద్యాల జిల్లా పందానికి నాలుగు బళ్ళ పందానికి వచ్చినాయి. నామకరణం చేయడం జరిగింది. దీని పేరు టైగర్. ఫ్రెండ్స్, దీని పేరు టైగరు. దీని పేరు వచ్చేసి నరసింహ. వేచి చూద్దాం ఈరోజు ఏ బహుమతి కైవసం చేస్తాయో. నామకరణం అయితే చేయడం జరిగింది. నరసింహ టైగర్. చూసినారు కదా ఫ్రెండ్స్, చూడండి టైగర్ గిత్తని. ఫ్రెండ్స్, ఇది రీసెంట్గా ఇప్పుడు నాలుగు వచ్చింది. ఇప్పుడు రీసెంట్గా నాలుగు వచ్చింది ఫ్రెండ్స్. ఇది నాలుగు వచ్చింది. నాలుగు తొలి పందెం ఇది. నాలుగులో రెండులో ఉన్నప్పుడు చాలా పందాలు ఆడినాయి. బీగుండము, పత్తిపాడు రెండులో ఉన్నప్పుడు ఆడింది ఈ టైగర్ గిత్త. ఈయనే నరసింహారెడ్డి. ఈరోజైతే వేచి చూద్దాం.
ఇది నాలుగు వచ్చా, అది 2 లక్షలు నాలుగు దీని జత దాకా.